సౌత్ ఇండియా మేకప్ ఆర్టిస్ట్స్ తెలంగాణలో మొదటిసారిగా సికింద్రాబాద్ క్లాసిక్ గార్డెన్స్ వేదికగా ప్రతిష్టాత్మకంగా ఇంటర్నేషనల్ బ్యూటీ ప్రొడక్ట్స్ ఎక్స్పోని నిర్వహించబోతుందని పంజాగుట్టలో సైమా బ్యూటీ ఎక్స్పో కార్యక్రమంలో జరిగిన ప్రెస్ మీట్ లో హోస్ట్ మోక్ష వివరించారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ విడుదల చేశారు. ఈ ఎక్స్పోలో అరవై రెండు మంది ఇంటర్నేషనల్ మేకప్ ఆర్టిస్ట్స్ పాల్గొని వివిధ ఇంటర్నేషనల్ ప్రొడక్ట్స్ ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనే విషయాలు ఎక్స్పోలో పాల్గొన్న మహిళలకు వివరిస్తారు అని, ఎంతో కష్టపడితే కానీ అపాయింట్మెంట్ కూడా దొరకని వివిధ దేశాలకు చెందిన ఇంటర్నేషనల్ నటీనటులకు సైతం మేకప్ చేసే ఎక్స్పర్ట్స్ ఈ కార్యక్రమంలో పాల్గొంటారని, మేకప్ కి సంబంధించిన అవగాహన కొరకు నిర్వహించబోయే ఈ కార్యక్రమాన్ని బ్యూటీ పార్లర్ యజమానులు, మేకప్ ఇండస్ట్రీకి చెందిన మాస్టర్స్, మహిళలు, అమ్మాయిలు, మేకప్ అంటే ఎంతో ఉత్సాహం చూపే అన్ని వర్గాల మహిళలు పాల్గొని తమకు కావాల్సిన టిప్స్, మేకప్ కి సంబంధించిన అనుమానాలు ఎక్స్పర్ట్స్ తోని మాట్లాడి అవగాహన పెంపొందించుకునే సదావకాశం సైమా బ్యూటీ ఎక్స్పో కల్పిస్తుందని, ఈ కార్యక్రమం ఇరవై ఎనిమిది ఉదయం మొదలై ఇరవై తొమ్మిది రాత్రి వరకు కొనసాగుతుందని, అన్ని అతి ముఖ్యమైన విషయం ఈ కార్యక్రమంలో పాల్గొనే మహిళలందరికీ ప్రవేశం ఉచితంగా ఉంటుందని, అన్ని ఇంటర్నేషనల్ బ్యూటీ ప్రొడక్ట్స్ మీద కొనుగోలుపై ముప్పై నుండి నలభై శాతం డిస్కౌంట్లు ఉంటాయని ఎక్స్పో నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో సైమా beauty expo director Pratima Raj, S B M S director Raghava Reddy, Yasmin, Manjula Malyadri, Leena, mentor ఎంఎన్ఆర్లు పాల్గొన్నారు.
రోజు you can change your, ఒక ట్రైనర్ దగ్గర బోర్ కొడితే ఇంకో ట్రైనర్, ఇంకో ట్రైనర్ దగ్గర బోర్ కొడితే ఇంకో ట్రైనర్. ఎంత అదృష్టం అబ్బా, ఇది లైఫ్లో ఉంటే బాగుండు కదా. We are all with you.
Just slowly look towards me.
Share share.
Slowly hold that. Yes. Smile. Lovely. And look at me from their side. You look at me from that side. Look at me from that side. Yeah,
అలాగే మీకు ఫ్రీ టికెట్స్ కూడా ఉన్నాయి. హార్డ్ కాపీ అక్కడ ఎంట్రన్స్ లోనే ఉన్నాయి free tickets, you can take it.
Now girls, go, go round, round. Go round, round, round. Go, we'll keep on doing those three rounds. Keep on doing that. Lovely, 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 lovely.
Saketh, Saketh, Saketh,
Fabulous. Fantastic.
ఒక్కసారి ఈ టేబుల్స్ మనం తీసేసుకుంటే certification నేను రెడీ చేసుకుంటాను, ఓకేనా?
Okay, now can stop walking slowly and then
Can I have?
Sorry?
Okay, right, okay okay అందరు వీడియోస్ తీసుకున్నారు కదా? Okay, next trip, next batch, next batch కొంచెం ముందుకు వచ్చి వీడియోస్.
Come very slowly.
And also the award for the mom, mom, the super woman, super woman. Ready? Okay.
Cover చేసి.
Okay. Hello everybody. Uh, my name is Moksh, the founder and director of uh, Saima Beauty Expo. ఈ సైమా బ్యూటీ ఎక్స్పో అనేది South India make over makeup artist beauty expo అనమాట. దీంట్లో వచ్చేసి బ్యూటీ ప్రోడక్ట్స్ ఎక్స్పో, దాంతోపాటు నాలెడ్జ్ ఎక్స్పో, అంటే నాలెడ్జ్ మీద ఆ, ఉన్నటువంటి ప్రోడక్ట్స్ మీద అవగాహన కోసం ఏర్పరిచినటువంటి ఒక బ్యూటిఫుల్ బ్యూటీ ఎక్స్పో అనే కాన్సెప్ట్ మీద మనము ఒక సిక్స్టీ టూ ఇంటర్నేషనల్ ట్రైనర్స్ని పిలిపించడం జరుగుతుంది. దాంతోపాటు sixty two international beauty products companies కూడా పిలిపించడం జరుగుతుంది. ఇది just to give connectivity between the user and the end user and also the beautiful users of the beautiful products of the makeup కావచ్చు, సలూన్ ఇండస్ట్రీ కావచ్చు, పార్లర్ ఇండస్ట్రీ కావచ్చు, తర్వాత బ్యూటీ రిలేటెడ్ ఎనీ యాక్టివిటీ సంబంధించినటువంటి సర్వీసెస్ కానీ, సెమినార్స్ కానీ, వర్క్షాప్స్ కానీ, నాలెడ్జ్ కానీ ఇవ్వడం జరుగుతుంది. అన్నీ అబ్సల్యూట్లీ ఫ్రీ. ఎందుకంటే తెలంగాణలో ఇంటర్నేషనల్
అది కొంచెం గట్టిగా చెప్పండి సార్, అబ్సల్యూట్లీ ఫ్రీ అని.
ఆ, అది అబ్సల్యూట్లీ ఫ్రీ, అబ్సల్యూట్లీ ఫ్రీ. ఎందుకంటే మేము ఏదో చార్జ్ చేస్తున్నాము, నాలెడ్జ్ ఇచ్చి మేము అమ్ముకుంటున్నాం కాదు. ఎస్, అందరికీ ఫ్రీగా ఒక ఇంటర్నేషనల్ నాలెడ్జ్ రావాలని, ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ రావాలని, ఇంటర్నేషనల్ ప్రోడక్ట్స్ మీద అవగాహన రావాలనేసి, ఆ ఇంటర్నేషనల్ ప్రోడక్ట్స్ మన మన ఎక్స్పోలో thirty to forty percent discounts తోటి వాళ్ళకు అందుబాటులోకి రావాలి అనేసి ఒకే ఒక ఉద్దేశంతో మాకు ఇక్కడ ఇంత ఇదిగా సపోర్ట్ చేస్తున్నటువంటి మంజు, I mean మంజులు గారు, ఓకే, మా మంజుల మేడం గారు, ప్లస్ మా మాల్యాద్రి సార్, అలాగే మన డైరెక్టర్ సైమా బ్యూటీ ఎక్స్పో డైరెక్టర్ ప్రతిమరాజు గారు కావచ్చు, అలాగే ఎస్బిఎంఎస్ డైరెక్టర్స్ అయినటువంటి రాఘవరెడ్డి గారు, యాస్మిన్ గారు, మాకు ఎల్లవేళ సపోర్ట్ ఉన్నటువంటి లీనా, thank you so much. And yes, మాకు అంటూ ఒక బ్యూటిఫుల్ టీం ఉంది. అంతకు మించి మమ్మల్ని మోటివేట్ చేసి మెంటరింగ్ నడిపిస్తున్న ఎంఎన్ఆర్ గారు, లవ్ you. And దీనికి మీరందరూ May twenty eighth, twenty nine Classic Gardens, Secunderabad, absolutely free entry, absolutely discounts ఉంటాయి. అందరు రండి. It is not just limited for makeup artist, saloon వాళ్ళకి మాత్రమే కాదు, ప్రతి ఒక్క అమ్మాయికి, ప్రతి ఒక్క లేడీకి, ప్రతి ఒక్క ఉమెన్కి, ప్రతి ఒక్క స్త్రీకి, ఏదైనా ఫీమేల్ జెండర్కి మాత్రమే absolutely free, free, free. Thank you sir. ఈ బ్యూటీ ప్రోడక్ట్స్ అనేది ఎంతమంది అనేది కాదు, మేము ఎక్స్పెక్ట్ చేస్తుంది almost like five thousand to ten thousand in a day, ఒక రోజులో. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ ప్లస్ ఎండాకాలం, ఎక్కడికి వెళ్ళాలో తెలియనటువంటి ఒక అవకాశము, ఏం చేయాలో అర్థం కానటువంటి ఈ ఎండాకాలంలో అరే సైమా బ్యూటీ ఎక్స్పోకి వెళ్తే బ్యూటీ ప్రోడక్ట్స్ మీద అవగాహన, బ్యూటీ ప్రోడక్ట్స్ మీద డిస్కౌంట్స్, అలాగే బ్యూటీ ప్రోడక్ట్స్కి సంబంధించిన ఇంటర్నేషనల్ ట్రైనర్స్ మనం కలవబోతున్నాము, వాళ్ళతో సెల్ఫీలు దిగబోతున్నాము, వాళ్ళతో మమ్మల్ని మేము ఒక బ్రాండ్ అంబాసిడర్స్ లాగా మేము ఎంచుకున్నటువంటి ఈ ఫీల్డ్ ఏదైతే మేకప్ కావచ్చు, పార్లర్ కావచ్చు, సలూన్లు కావచ్చు, మమ్మల్ని మేము ఒక సూపర్ స్టార్గా ఫీల్ అయ్యేటువంటి ఒక అవకాశాన్ని మన సైమా బ్యూటీ ఎక్స్పో ఇస్తుంది. అందరు రండి, అందరు పాల్గొనండి, అందరు సెలబ్రిటీస్ని కలవండి, అందరి బెస్ట్ విషెస్ కూడా తీసుకోండి.
ప్రతిమరాజ్ మాట్లాడుతున్న, సైమా బ్యూటీ ఎక్స్పో డైరెక్టర్ని. సైమా బ్యూటీ ఎక్స్పో అంటే సౌత్ ఇండియన్ మేకప్ ఆర్టిస్ట్ వాళ్ళ ఆధ్వర్యంలో జరగబోతున్న బ్యూటీ ఎక్స్పో ఇది. Twenty eighth May and twenty నైన్త్కి హైదరాబాద్లో జరగబోతుంది. సో ఇక్కడ మేకప్ ఆర్టిస్ట్కి, బ్యూటీషియన్స్కి అందరు నేను కోరుకునేది ఏంటంటే, మీరు రండి, కొంచెం టైం తీసి రండి. అండ్ ఇక్కడ మీరు బ్యూటీ సెమినార్స్ అండ్ ఎక్స్పో చూడండి. ఇక్కడ లార్జ్ స్కేల్లో ఇంటర్నేషనల్ ట్రైనర్స్ వస్తున్నారు. సో మీకు ఇంటర్నేషనల్ క్లాసెస్ కూడా అవ్వబోతున్నాయి. సో మీరు రండి, కొంచెం టైం తీసి చేసుకుంటే బాగుంటుంది. And it's a first time in Hyderabad SIIMA Beauty Expo is going to conduct in Hyderabad. ఇలాంటి ఎక్స్పోస్ ఇప్పటిదాకా హైదరాబాద్లో కాలేదు అండ్ ఇంకా కాదు కూడా. సో మా సైమాకు మీరు అందరు సపోర్ట్ చేయండి. Thank you.